ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
రేవంత్ సర్కార్ మరొక కీలక నిర్ణయం. తెలంగాణలో విద్యా వ్యవస్థలో సమూలంగా మార్పు తీసుకురావాలని రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. విద్యా వ్యవస్థను పటిష్టం చేసే దిశగా ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో బోధన విషయంలో సరికొత్త విధానంతో ముందుకు వెళ్లాలని భావిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ గా మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళిని నియమించింది. దీంతో పాటు BC commission chairman, BC commission chairman సభ్యులను ఎంపిక చేసింది. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రీ ప్రైమరీ నుంచి సాంకేతిక విద్య, యూనివర్సిటీ స్థాయి విద్య వరకు నూతన విద్యా విధానాన్ని రూపొందించేందుకు కొత్తగా తెలంగాణ విద్యా కమిషన్ను ఏర్పాటు చేసింది. ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాలు పెంచడమే లక్ష్యంగా నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ గా మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళిని నియమించింది. ఈ బాధ్యతలను సీఎం రేవంత్ ఎవరికి అప్పగిస్తారు అనే దానిపై కొంతకాలంగా చర్చ జరుగుతోంది. అనుభవం కలిగిన విద్యావేత్తకు కమిషన్ చైర్మన్ బాధ్యతలు అప్పగించాలని సీఎం రేవంత్ అనుకుంటున్నారని, ఈ నేపథ్యంలో దీనికి కోదండరాంను చైర్మన్ గా నియమించవచ్చనే ప్రచారం జరిగింది. అయితే ఇటీవల ఆయన ఎమ్మెల్సీగా ఎంపికయ్యారు. మరొక వైపు కాంగ్రెస్ మద్దతుదారుడిగా కొనసాగుతున్న ఆకునూరి మురళిని విద్యా కమిషన్ చైర్మన్ గా నియమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనే ప్రచారం జోరుగా సాగింది. అందుకు తగ్గట్టుగానే akunuri murali వైపు రేవంత్ సర్కార్ మొగ్గు చూపింది. ప్రభుత్వ బడులను కార్పొరేట్కు ధీటుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఉన్న రేవంత్ సర్కార్ అందులో భాగంగానే ఈ నిర్ణయంపై తీసుకున్నట్లు తెలుస్తోంది. విద్యా కమిషన్ చైర్మన్ తో పాటు మరికొన్ని కమిషన్ల చైర్మన్లను కూడా ప్రకటించింది ప్రభుత్వం. వ్యవసాయ కమిషన్ చైర్మన్ గా కాంగ్రెస్ సీనియర్ నేత కోదండరెడ్డిని ఎంపిక చేసింది. బీసీ కమిషన్ చైర్మన్ గా జి నిరంజన్ ను నియమించింది. ఇక బీసీ కమిషన్ సభ్యులుగా రాపోలు జయప్రకాష్, తిరుమలగిరి సురేందర్, బాలలక్ష్మీలను నియమించారు. నామినేటెడ్ పదవుల భర్తీలో భాగంగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్న రేవంత్ సర్కార్ రాబోయే రోజుల్లో ఎవరెవరికి పదవులు కట్టబెడుతుందో అనే ఉత్కంఠ కాంగ్రెస్ వర్గాల్లో నెలకొంది.